కడప జిల్లా ప్రొద్దుటూరు టౌన్ యందు స్నేహ సేవా సమితి ఆధ్వర్యంలో ఆ, ఈ సమ్మర్లో మే మే పదమూడవ తేదీ నుంచి మే పద్నాలుగవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు, అంటే బుధవారం నుంచి శుక్రవారం వరకు ఆ, కుట్లు అల్లికలు మీదనే కాకుండా ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాల మీద అన్నిటి మీద ఎంతో నైపుణ్యం కలిగిన ఒక టీచర్ ద్వారా, ఒక మహిళ ద్వారా అందరికీ శిక్షణ ఇవ్వాలని స్నేహ సేవా సమితి నిర్వహి నిర్ణయించుకుంది. ఇందు మూలంగా మే పద్నాలుగో తేదీ బుధవారం నుంచి ఇరవై మూడో తేదీ వరకు శుక్రవారం వరకు, అంటే పది రోజులు ఈ శిక్షణ ఇవ్వాలని, దీనికి వేదికగా జీవన జ్యోతి హై స్కూల్ విజయనగరం బ్రాంచ్ నందు నిర్వహించాలని నిర్ణయించుకున్నాము. ఈ- కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే, ఉత్సాహం ఉండే మహిళలు పన్నెండు సంవత్సరాల వయసు నుంచి ఇంకా ఎంతవరకైనా ఏజ్ లిమిట్ అనేది లేదు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఏ వయసు వాళ్ళైనా వచ్చి ఇక్కడ రోజుకు రెండు గంటలు పది రోజుల పాటు శిక్షణ ఆ, తరగతుల్లో హాజరైతే మీకు కొత్త కొత్త కుట్లు అల్లికల మీద ఉండ కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడమే కాకుండా మీకు ఆల్రెడీ దాని మీద చిన్నప్పటి నుంచి కొంచెం నాలెడ్జ్ ఉంటే ఆ నాలెడ్జ్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఈ సమ్మర్ సమ్మర్లో నిర్వహించే ఈ శిక్షణ శిబిరాన్ని ఇంట్రెస్ట్ ఉండే మహిళలు, చిన్నపిల్లలు, అంటే ట్వెల్వ్ ఇయర్స్ దాటిన పిల్లలు ఎవరైనా వచ్చి హాజరయ్యి బాగా నేర్చుకోవచ్చు. మంచి ఎక్స్పర్ట్, మంచి టాలెంట్ ఉండే ఆ, మహిళల ద్వారా ఈ శిక్షణ ఇవ్వబడుతుంది. కాబట్టి మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా ఏ- అన్నిటినీ క్లారిఫై చేస్తారు. కాబట్టి ఈ సద్వి ఈ సదవకాశాన్ని ప్రొద్దుటూరు టౌన్ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు.
ప్రొద్దుటూరు టౌను, కడప జిల్లా. మే పద్నాలుగవ తేదీ బుధవారం నుండి మే ఇరవై మూడవ తేదీ శుక్రవారం వరకు వైరు బుట్టల అల్లికలు మరియు మహిళలకు ఉపయోగపడే ఎన్నో అంశాలపై ప్రతిరోజు రెండు గంటల పాటు శిక్షణ కలదు. ఆసక్తి ఉన్న మహిళలందరూ దీన్ని సద్వినియోగ సద్వినియోగపరచుకోగలరు. క్రోషా వైరు మరియు ఆ, వైరు అల్లికలు, తర్వాత wall wall mirrors, flower vases, అలా రకరకాల బుట్టలు అల్లికల నుంచి నేర్పించబడును. మహిళల ద్వారానే నేర్పించబడును. ఓకే సార్. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. ప్రొద్దుటూరు నందు విజయనగరం వీధిలో ఉండే ఏం ఏం స్కూల్, జీవన జ్యోతి స్కూల్ నందు ఈ శిక్షణ ఇవ్వబడును.
స్నేహ సేవా సమితి సంస్థ ద్వారా ప్రజా ప్రయోజనకర కార్యక్రమాలు గత పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మహిళలకి ఉపాధి కల్పించాలన్నటువంటి ఒక సదుద్దేశంతో గతంలో టైలరింగ్ శిక్షణ, beautician course, communication skills, painting లాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్లో వైరుతో బుట్టల అల్లికలు మరియు fabric painting, glass painting, pot painting వంటి అంశాలపై ఉచితంగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ శిక్షణ ఈ నెల పద్నాలుగవ తేదీ బుధవారం నుండి ఇరవై మూడవ తేదీ శుక్రవారం వరకు ప్రతిరోజు రెండు గంటల పాటు స్థానిక విజయనగరం వీధిలోని జీవనజ్యోతి స్కూల్ మెయిన్ బ్రాంచ్ నందు జరుగును. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుండి పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది ఈ క్లాస్. కావున కావున ఈ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మనవి చేస్తున్నాము. సీట్లు పరిమితంగా కలవు. కావున ఆసక్తి కలవారు nine double eight five double three nine three zero six number call చేసి మీ పేరును రిజిస్టర్ చేసుకోగలరు.